పోషణ తాతకు రెండు నాలుగు ఆరు కట్టి.
జరుగుతా.
Video, video, video. చెప్తాను, యూరియా బస్తా వేసుకోవడానికి మీకు.
వెనకేసుకో సార్, వెనక.
ఏం కాదు, ఏం కాదు, నో ప్రాబ్లం.
కొంచెం ముంగట సార్, ఇక
వెనకటి.
ADMS TTX, made with alkyl unbreakable material. చూడండి, ఇక్కడ ఫోర్ మెంబర్స్ ఎక్కారు, అది కూడా భారీ కాయాలే. చూడండి, అయినా కూడా ఎంత స్పీడ్ వెళ్తుందంటే ఈ బైక్ 76, ఒక వెనకాల ఒక 40, తోలేది 90 ఇది. So this is unbreakable material and made with Bosch motor, lithium ion battery. So ఇది మా బండి యొక్క సత్తా. మీ బండ్లు ఏమన్నా అదర్ ఎలక్ట్రిక్ వెహికల్స్ మీరు ఇలా తోలి చూపించండి, మేము ఒప్పుకుంటాం.
బండి పర్లేదు, పికప్ మంచిగానే ఉన్నది, మైలేజ్ వస్తాంది.
బండి మైలేజ్ వస్తుందా? నీ కొరియర్కు ఎలాంటి ఇబ్బంది లేదు కదా?
ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
ఈ పెట్రోల్ బండికి దీనికి బెటరేనా?
బెటర్, బెటరే.
చాలా బెటరేనా?
రోజుకు 150 రూపాయలు అట్లా పెట్రోల్ పైసలు మిగులుతున్నాయి. ప్లస్ మాకు పైన పైన కూడా మంచిగా దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి.
కొరియర్లో.
ఈ ADMS electrical bike తీసుకున్నందుకు నీకేం నష్టం జరగలే కదా?
ఏం కాలేదు, నష్టం.
అంటే అద్భుతంగానే ఉన్నది కదా? మనలాంటి వాళ్ళు ఎవరైనా కూడా తీసుకొని నడుపుకోవచ్చు కదా? ఓకే కదా? ఓకే అన్న, thank you. జై ADMS. ఎక్కడన్నా మీ ఊరు ఎక్కడ?
వర్ధన్నపేట.
వర్ధన్నపేట. రోజు వర్ధన్నపేట నుంచి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతావు?
నేను గౌచర్ల పోతా, గౌచర్ల తీగరాజపల్లి దాకా పోతా.
తీగరాజపల్లి దాకా పోతావా అన్న?
గౌచర్ల తీగరాజపల్లి.
ఓకే అన్న, నువ్వు అట్లనే ఉండు, కొంచెం ముంగడు పోనీ, బండి తీస్తా.